చాలామంది వాటర్ బాటిల్లో కలర్ నీళ్లు పోసి ఎందుకు పెడతారంటే అక్కడ కూల్ డ్రింక్ షాప్ కానీ లేక పెట్రోల్ అమ్ముతామని సమాచారం కొరకు ఆ బాటిల్లు వాడతారు అయితే మీరు అలా అనుకుంటే పొరపాటే ఎందుకోసమో తెలుసా ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఎందుకు వాటర్ బాటిల్లో కలర్ నీళ్లు పెట్టారు ఆ కాలనీలో ఏం జరిగింది ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక విశ్వనగర్ కాలనీలో కుక్కల బెడదతో ఎప్పుడు మీద పడతాయనే భయంతో ప్రతి ఇంటి ముందర వాటర్ బాటిల్లో కలర్ నీళ్లు పోసి పెడితే కుక్కలు రావని చెప్పడంతో ఒక చిన్న నమ్మకంతో అధికారులు పట్టించుకోరు ఇక కుక్కలు కరుస్తున్నా స్పందించరు ప్రాణాలు పోతున్నా స్పందించరు ఏం చేయాలి ఒక చిన్న నమ్మకంతో ఆ కాలనీ మొత్తం ప్రతి ఇంటి ముందర రెండు కలర్లతో బాటిల్లో పోసి ఇంటి ముందర పెడితే కుక్కలు రావని చెప్పడంతో కళని మొత్తం ప్రతి ఇంటి ముందర వాటర్ బాటిల్ కలర్ నీళ్లు పోసి పెట్టారు ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ కుక్కలు విపరీతంగా ఉన్నాయని చిన్నపిల్లలను కరుస్తున్నాయని అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు బయటకు రావాలంటేనే భయం భయంతో ఉండాలి ఇలాంటి పరిస్థితి నెలకొందని ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల బెడద నుంచి కాపాడాలని ఆవేదన వ్యక్తం చేశారు Thank you.

వస్తాయి వస్తున్నాయి కానీ ఏమో పెట్టినాం అట్లా నమ్మకం నమ్మకంతో ఎన్ని కుక్కలు ఉన్నాయని అసలు పిచ్చి పిచ్చి కుక్కలని ఇల్లు సందులా ఇల్లు సందులా అసలు ఈ బాధ చేస్తాలంటే కూడా భయమవుతున్నాయి పిల్లల మీదకి మనుషుల మీదకి వస్తుంది అందుకని ఆ బాటిల్స్ పెట్టింది అంటే బాటిల్ చేసే ఏమో బాటిల్స్ పెట్టి కుక్కలు రావన్నారనేసి బాటిల్స్ పెట్టింది అందరు పెట్టేశారు కుక్కల భయంతో చాలా కుక్కలు గలీజ్ చేస్తున్నాయి హలో నంద్యాల న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికీ